తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికలు దగ్గరికి రావడంతో మాటల యుద్ధం నడుస్తుందనే చెప్పవచ్చు. మహబూబ్ నగర్లో ఒక పక్క సీవన్ సీఎం రేవంత్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా ఈ ఎన్నికలు తీసుకోవడంతో ఇటు డీకేఆర్ను కూడా ఖచ్చితంగా ఈసారి గెలుపు తీరాలకు చేరాలనే లక్ష్యంతో గ్రామ గ్రామాన ప్రచారం మొదలుపెట్టింది. ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి జడ్చర్లకు సంబంధించిన స్పోక్స్ పర్సన్ బాలవర్ధన్ గౌడ్ ఉన్నారు. ఆయనతోటి మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అన్న నమస్తే, ముందుగా కంగ్రాచులేషన్స్.
నమస్తే.
ముఖ్యంగా జడ్చర్ల నియోజకవర్గంలో వాతావరణం ఎలా ఉంది, ఏ పార్టీ మెజార్టీ రావచ్చు అంటారన్న?
జడ్చర్లలో జడ్చర్ల కాన్స్టిట్యున్సీలో బీజేపీ పార్టీ డీకే అరుణమ్మని అత్యధిక మెజార్టీతో ఉన్న, అంటే మా కాన్స్టిట్యున్సీలో గతంలో నలభై ఐదు వేల ఓట్లు వచ్చినాయి, ఇప్పుడు లక్ష ఓట్లు దాటుతాయి. అంటే కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీ కన్నా డబల్ ఓటింగ్ వస్తుంది. కాంగ్రెస్ పార్టీకి నలభై వేల ఓట్లు వస్తే మాకు లక్ష ఓట్లు వస్తాయి. ఈసారి ఖచ్చితంగా కూడా లక్ష ఓట్లు లక్ష ఓట్లు దాటుతాయి. మా కాన్స్టిట్యున్సీ ఏడు కాన్స్టిట్యున్సీలో అన్ని కాన్స్టిట్యున్సీల కన్నా ఒక ఐదు వేలు పదివేల ఓట్ల మెజార్టీ మా కాన్స్టిట్యున్సీకి వెళ్ళి ఉంటుంది.
అయితే గతంలో పోల్చుకుంటే ఇక్కడ జడ్చర్ల నియోజకవర్గంలో కాంగ్రెస్కు మెజార్టీ వచ్చింది. అయితే బీఆర్ఎస్ ఓట్లు కూడా గణనీయంగానే పడ్డాయి. కానీ ఈసారి పార్లమెంటుకు వచ్చేసరికి మోడీ మరోసారి అంటూ కూడా బీజేపీ విస్తృతంగా ప్రచారం చేస్తుంది. ఈసారి ఇక్కడ పరిస్థితులు, గతంలో ఇక్కడ నాయకత్వ లోపం ఉంది బీజేపీకి, ఈసారి ఎలా ఉండబోతుంది? ఈ నాయకత్వ లోపాన్ని ఎలా అధిగమించగలుగుతారు?
మా దగ్గర జడ్చర్ల గతంలో జరిగిన ఎలక్షన్లో కూడా బీజేపీ పార్టీకి ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థి అనే వ్యక్తి లేడు. అయినా కూడా నలభై ఐదు వేల ఓట్లు పడ్డాయి. బీజే ఇదే డీకే అరుణమ్మ గారికి పంతొమ్మిదిలో పోటీ చేస్తే నలభై ఐదు వేల ఓట్ల చిల్లర పడ్డది.
ఓకే ఓకే
అదే కాంగ్రెస్కి వచ్చే వరకు ఇరవై ఐదు వేల ఓట్లు వచ్చినాయి. టీఆర్ఎస్ పార్టీ అధికారంలో టీఆర్ఎస్ పార్టీ. కానీ ఈసారి జడ్చర్లనే లక్ష ఓట్లు వస్తాయి. అంటే మెజార్టీ కాదు, ఓటు బ్యాంక్ అనేది లక్ష ఓట్లు దాటుతాయి.
ఓట్ బ్యాంక్ ఒకటి
జడ్చర్లలో ఉన్న జనాలు నేను ఏ మారుమూల గ్రామానికి పోయినా కూడా యువతను అడిగినా, అమ్మల లక్కలు అడిగినా, పెద్దమ్మలు ముసలోళ్ళని అడిగినా కూడా మోడీ మానే నడుస్తుంది. మేము మోడీకి ఓటేసాం, బీజేపీకి ఓటేసాం, కమలపూర్కి ఓటేసాం అని చెప్పి జనాలు వాళ్ళంతకు వాళ్ళే ముందుకు వచ్చి స్వచ్ఛందంగా ప్రచారం జనాలే చేస్తారు. మేము కాదు, మా కార్యకర్తలు తక్కువ, మాకు ఇక్కడ క్యాడర్ లేదనే వాస్తవం మేము ఒప్పుకుంటాం.
అవును.
కానీ మా కార్యకర్తల కన్నా జనాలు ఖచ్చితంగా కూడా హండ్రెడ్ పర్సెంట్కి హండ్రెడ్ పర్సెంట్ బీజేపీకి ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు, ఓటేస్తారు. ఖచ్చితంగా పదమూడో తారీఖు నాడు జరగబోయే ఎలక్షన్లో అత్యధిక మెజార్టీ జడ్చర్లకి వెళ్ళి ఇస్తారని చెప్పి నేను
వాస్తవానికి ఇక్కడ జడ్చర్లలో బీజేపీకి నాయకత్వ లోపం ఉంది. కానీ మీరు గతంలో ఎమ్మెల్యేగా కూడా ఇక్కడ పోటీ చేశారు.
అవును
మీరు ఈ జడ్చర్ల నియోజకవర్గం వరకు తెలియనట్టు వారు ఎవరు లేరు.
లేదు,
కానీ ఇది బీజేపీకి ఏ మేరకు ఉపయోగపడుతుంది అంటారు?
నా నుంచి నేను పెద్ద గొప్ప చెప్పాను, కానీ నా నుంచి ట్వంటీ పర్సెంట్ అయితే ఖచ్చితంగా కూడా బీజేపీ పార్టీ ఎయిటీ పర్సెంట్ ఓట్లు వస్తే ట్వంటీ పర్సెంట్ నా నుంచి నాకున్న సంబంధాల గురించి కానీ, నా దోస్తులు కానీ, నా మిత్రులు కానీ ఇరవై ట్వంటీ పర్సెంట్
అయితే ఇప్పుడు ఖచ్చితంగా ఈ జడ్చర్ల నియోజకవర్గంలో మీ భుజస్కంధాల మీదనే వేసుకోవాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది బీజేపీ పార్టీని.
ఖచ్చితంగా వేసుకున్నాం, నడుస్తుంది, తిరుగుతూ ఉన్నాము, మనకు తెలిసిన వాళ్ళకి అందరికీ చెప్తా ఉన్నాము, ప్రచారం రోజు చేస్తూ ఉన్నాము, పార్టీలో కొంతమంది సర్పంచ్లను కూడా జాయిన్ చేస్తూ ఉన్నాము. మనకున్న సంసద్ వాళ్ళతోన మనకున్న మిత్ర బృందంతో మిత్రులతోన అందరినీ కూడా పార్టీలో కలుపుతున్నాం. జడ్చర్ల కాడికి మా వంతుగా మేమైతే ఖచ్చితంగా కూడా బీజేపీ పార్టీకి అత్యధిక ఓట్లు తేవడానికి కృషి చేస్తూ ఉన్నాం.
అయితే గ్రామ స్థాయిలో పర్యటిస్తున్నప్పుడు ఎలాంటి సమస్యలు ఇప్పుడు మీకు ఎదురవుతున్నాయి? ఆ సమస్యల దిశగా, పరిష్కారం దిశగా మీకు మీరేమైనా గ్రామ స్థాయిలో హామీలు ఇస్తున్నారా?
మేము ఎక్కడ కూడా హామీలు ఇవ్వడం లేదు, మేము జరిగింది చెప్తా ఉన్నాము. ప్రస్తుతానికి ఉన్న తెలంగాణ ప్రభుత్వంలో కూడా కేంద్రంకి వెళ్ళి వచ్చిన పైసలే ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతం గెలిచిన సీఎం అభ్యర్థి కూడా రేవంత్ రెడ్డి గారు కూడా మొన్న రీసెంట్గా ఒక మీటింగ్లో నరేంద్ర మోడీ దానికి పోయి హైదరాబాద్ మీటింగ్లో పోయి మాట్లాడి మీరు పెద్దన్నగా ఉండాలి అని చెప్పి రేవంత్ రెడ్డి ఓటమిని ఒప్పుకొని మీరు మాకు రాబో కాలంలో మాకు ఫండ్స్ ఇవ్వాలి, గుజరాత్ మోడల్గా చేయాలని చెప్పి రేవంత్ రెడ్డి ఓటమిని ఒప్పుకొని ఆయన నిధులు తెచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తాడు.
అవును.
ఒకసారి ఆలోచన చేయాలి, ఆయన్నే ఆ మాట మాట్లాడితే తెలంగాణలో బీజేపీ పార్టీ హవా నడుస్తున్నట్టు లెక్క. ఖచ్చితంగా కూడా మూడోసారి వస్తే ఊర్లో పోయి మేము చెప్పేది ఏంటంటే కేంద్ర ప్రభుత్వం పైసలే వస్తూ ఉన్నాయి, కేసీఆర్ మీకు చెప్పలేదు. ఇంతకుముందు కట్టిన ఏమంటారు రైతు వేదికలు కావచ్చు, మనకి తెలుగులో చెప్పాలంటే బొదలగడ్డలు కావచ్చు, అది చెప్పచ్చు, బాత్రూమ్లు కావచ్చు, లాట్రీలు కావచ్చు, బియ్యము ఇవ్వడం కావచ్చు, ఫ్రీ బియ్యం జరుగుతూ ఉన్నది. కరోనా నుంచి ఫ్రీ బియ్యం వేస్తున్నారు కేంద్ర ప్రభుత్వం, మరి రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ వేయలేదు. ఇప్పుడు వచ్చిన నిన్న మొన్న సీసీ రోడ్లు వేసినా కూడా కేంద్ర ప్రభుత్వం పైసలేదు.
అయితే ఇక్కడ ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏంటంటే కేంద్ర ప్రభుత్వం ఇవ్వాల్సినవన్నీ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నట్టు కూడా గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వము వాళ్ళ చర్యలు చేపట్టారు.
అవును,
కానీ ఇప్పుడు కూడా బీజేపీ ఆ ప్రయత్నం, ఆ చెప్పే ప్రయత్నం ఏదైనా చేస్తుందా?
ఇప్పుడు బయట సంగతి మాకు తెలియదు, కానీ మా జడ్చర్ల కాన్స్టిట్యున్సీకి వస్తే మేము ఖచ్చితంగా చెప్తా ఉన్నాం బీజేపీ ఫండే బీజేపీ అనే చెప్తా ఉన్నాం. మా ఊర్లో మొన్న రీసెంట్గా ఒక ఫైవ్ ల్యాక్స్తో సీసీ రోడ్ ఇవ్వడానికి మాట్లాడితే నేను ఒకటే అన్నా, ఇది ఎవరి ఫండో చెప్పని చెప్పి స్పెషల్ ఆఫీసర్ని అడిగినాం. సార్ ఇది కేంద్ర ఫండ్, కేంద్ర ఫండ్ అన్నప్పుడు ఎమ్మెల్యే ఎవరు అని చెప్పిన పెడితే బీజేపీ జెండా పెట్టి అన్నీ, లేదంటే మీరే అధికారులు పోయి టెంకాయ కొట్టి ఇది కేంద్ర ప్రభుత్వం పైసలు అని చెప్పి మీకు ఒకవేళ పార్టీ పేరు చెప్పడానికి ఇబ్బంది అయితే కూడా ఇది కేంద్ర ప్రభుత్వం ఫండ్ అని చెప్పి టెంకాయ కొట్టినట్టే ఆ రోడ్డు బంద్ అయింది.
ఓకే. అయితే మొత్తానికి ఇక్కడ ఈ మే తెలంగాణ రాష్ట్రం ఒక్కైతే అయితే సీఎం రేవంత్ రెడ్డి ఇక్కడ మహబూబ్ నగర్లో తిష్టేసి కూర్చో ఉన్నాడు. ఏడు నియోజకవర్గాల్లో కూడా కాంగ్రెస్ ఎమ్మెల్యేలే ఉన్నారు. ఈ దానిని మీరు ఎలా ఎదుర్కొనబోతున్నారు? అసలు ఈసారి డీకే అరుణకు ఏం ఆశించి, ఏమి ఎలాంటి లబ్ధి, ఎలాంటి ప్రజలకు చెప్పి మీకు ఓటేయాలని అడుగుతా ఉన్నారు?
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అంటున్నారు కదా, నేను మహబూబ్నగర్ జిల్లా ముద్దు బిడ్డని, నల్లమల్ల బిడ్డనని, బాగుంది ఓకే, మేము అట్లా అని చెప్పి సీఎం అభ్యర్థిగా మీరు ఉన్నారని చెప్పి ఇక్కడ ఉన్న మహబూబ్నగర్ పద్నాలుగు సీట్లకు కానీ పన్నెండు సీట్లు మీకు ఇచ్చారు, పక్కన నల్గొండ కూడా పదకొండు సీట్లు ఇచ్చారు, ఇంకా అవతల ఇచ్చారు పదకొండు సీట్లు ఇచ్చారు.
పన్నెండు సీట్లు ఇచ్చి
మరి మహబూబ్నగర్ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో నీ ఒక్కనివే లీడరా, నీ కల్వకుర్తి వాళ్ళే లీడర్లా? మరి మహబూబ్నగర్ జిల్లాలో ఈ పక్క కాన్స్టిట్యున్సీ ఎవడు లేడా, అచ్చంపేట లేడా?
నాగర్ కర్నూలు లేడా, గద్వాల లేడా, వనపర్తి లేడా, మహబూబ్నగర్ లేడా, ఎవడు లేడు?
ఈ ఏడు నియోజకవర్గాల్లో
శాతనారా దేవరకద్ర లేడా? అంటే నీ కల్వకుర్తిలేనా? మహబూబ్నగర్కు సేన శ్రీనివాసరెడ్డి కల్వకుర్తి అంటావు, నీవు కల్వకుర్తి అంటావు, ఇప్పుడున్న వంశీరెడ్డి కల్వకుర్తి అంటే అంటే వేరే వాడు ఎవడు లీడర్ ఎదుగుదా?
వంశీచంద్ర రెడ్డి.
మరి రాసుకో ఎందుకు నీ అంతలాగా? ఇంతకుముందు కేసీఆర్ నీ అంత అని మనమే అన్నావు, ఇప్పుడు నువ్వు కూడా నీ అంత అని చెప్పి మహబూబ్నగర్ జిల్లా కాడికి నీవే పదులు రాసుకుంటే అయిపోయాయి కదా.
అవు
ఇది రేవంత్ రెడ్డి అయిపోయింది. రేవంత్ రెడ్డి సీఎం అన్నందుకు నీకు వేసిన ఓట్లు నేను వేసినా లేదనేది నా ఆత్మకు తెలుసు.
అవును
కానీ జనాలు అయితే ఓట్లు వేసారు కదా మనోని అనుకొని, మనోడన్నా నిన్ను గౌరవించారు, నేను సీఎం చేసిరు, ఇక అంతవరకే ఉండాలి. కానీ ప్రతి దాంట్లో మహబూబ్నగర్ జిల్లా మహబూబ్నగర్ జిల్లా మహబూబ్నగర్ ముద్దు బిడ్డ అంటే నీవు ఒక్కని కాదు ముద్దు బిడ్డలు.
అవును
మహబూబ్నగర్ జిల్లాలో మహబూబ్నగర్ కాన్స్టిట్యూన్సీలు ఎంతమంది ఉన్నాయి? ఉమ్మడి మహబూబ్నగర్లో పద్నాలుగు కాన్స్టిట్యూన్సీలు ఉన్నా కూడా మహబూబ్నగర్ జిల్లా ముద్దు బిడ్డలు అందరూ పద్నాలుగు కాన్స్టిట్యూన్సీలను, ఒక కాన్స్టిట్యూన్సీలో ముద్దు బిడ్డలు ఒక కాదు.
అవును మహబూబ్ నగర్ మొత్తం.
నీవు తీసుకొచ్చి ఇంతకుముందు కల్వకుట్ల కల్వకుట్ల అన్నావు, నువ్వు తీసుకొచ్చి కల్వకుర్తి అని చేస్తున్నావు. ఇప్పుడు కల్వకుర్తలే అంటే కాదు, కే రేవంత్ రెడ్డి నువ్వు ఎంత చేసినా కూడా ఇంతకుముందుకు నువ్వు అన్నందుకు నడిచింది, నీకు అందరు కూడా జనాలు ఓటేసారు, బీజేపీ ఓటేసారు, కాంగ్రెస్ టీఆర్ఎస్ కూడా మా ఉమ్మడి జిల్లా సీఎం కావాలని చెప్పి వేసిర్రు. ఇప్పుడు అట్లా లేదు, ఎవరి పార్టీ వాళ్ళదే, ఎవరు వాళ్ళదే. ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ పార్టీలో ఆయనకు రేవంత్ రెడ్డి తెలుసు తెలియనట్లున్నది. కాంగ్రెస్ పార్టీలో థర్టీ పర్సెంట్ బీజేపీకి ఓటు వేస్తారు.
అయితే ముఖ్యంగా ఈ జడ్చర్ల నియోజకవర్గంలో ఒక బీసీ లీడర్గా మీరు ఎదిగారు. ఇక్కడ బీసీలే అత్యధికం కూడా.
అవును,
ఈ బీసీలు ఈసారి ఏ పార్టీకి మొగ్గు చూపెడుతూ, ఒక పక్క కాంగ్రెస్ కూడా విస్తృతంగా పాంచి న్యాయ పేరుతోటి కూడా విస్తృతంగా వాళ్ళు గ్రామాల్లో కూడా వాళ్ళు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు, మేము పాంచి న్యాయతోటి మీకు సరైన న్యాయం చేస్తామని ఆరు గ్యారెంటీలాగా దీనిలో కూడా విస్తృతంగా చేస్తారు. ఇప్పుడు బీసీలు ఏం ఆశించి బీజేపీకి ఓటు వేయాలని మీరు చెప్పదలుచుకున్నారు?
బీసీలు ఏం ఆశించి ఓటే అంటే మాకు గతంలో కాంగ్రెస్ పార్టీ బీసీలకు ఎక్కడ కూడా న్యాయం చేయలేదు చేయలేదు ఇప్పుడు బీజేపీ పార్టీ వచ్చింది పదేళ్ళు అయింది.
ఏ పార్టీ కూడా చేయలే ఆ విషయానికి వస్తే.
కానీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే తెలంగాణలో రాబో కాలము బీసీలు ముఖ్యమంత్రి చేస్తామని చెప్తున్నారు.
ఒక బీజేపీ బీజేపీ హామీ ఇచ్చింది.
మొన్న కూడా ప్రక బీజేపీ ప్రభుత్వం ఇంతకుముందు చేసింది. ఇప్పుడు కూడా రేపు ఇరవై నాలుగు తర్వాత జరగ వచ్చే ఎలక్షన్, ఇరవై ఎనిమిదిలో వచ్చే ఎలక్షన్లో ఖచ్చితంగా కూడా బీసీ ముఖ్యమంత్రి ప్రకటిస్తారు. బీసీలని అభివృద్ధికే కోరుకుంటారు కాబట్టి బీసీలందరూ కూడా ఈ తెలంగాణ ఉన్న బీసీలందరూ కూడా బీజేపీకి ఓటేయడానికి కంకణం కట్టుకొని అన్ని కుల సంఘాలు తిరుగుతూ ఉన్నాయి. మా పార్టీలో బీజేపీ పార్టీలో టీఆర్ఎస్ పార్టీలు కావచ్చు, కాంగ్రెస్ పార్టీలు కావచ్చు, బీసీలు అందరూ కూడా వచ్చి ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇండైరెక్ట్గా ప్రచారం చేస్తున్నారు. బీసీలన్నీ అభివృద్ధి చెందాలి, బీసీలకు రిజర్వేషన్ కలగాలంటే ఖచ్చితంగా కూడా బీజేపీ పార్టీ రావాలని చెప్పి బీసీలు తిరుగుతూ ఉన్నారు. బీజేపీ పార్టీకి ఓటేస్తారు.
ఇప్పుడు ఈ మహబూబ్నగర్ రేపు జరిగేపోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఇక్కడ మహబూబ్నగర్లో మోడీ చరిష్మా పనిచేస్తుంది అంటారా, డీకేఆర్ చరిష్మా పనిచేస్తుంది అంటారా?
ఇప్పుడు ఎట్లుంటుందంటే పార్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది. ఎవరైనా సరే, నేనైనా సరే, ఇంకొకరు ఏ పార్టీలో వెళ్ళాలంటే కూడా ఫిఫ్టీ పర్సెంట్ అభ్యర్థి ఉంటారు.
ఇప్పుడు ఎట్లయిందంటే రేవంత్ రెడ్డికి డీకేఆర్నకు పోటీలాగా ఇక్కడ ఉన్న వాతావరణం చూస్తుంటే అలా అదే విధంగా ఉంది.
అయితే నేనేమంటే రేవంత్ రెడ్డి కూడా పార్టీ ఇస్తేనే సీఎం అయ్యిండు.
అవును
బాలవర్ధన్ ఇండిపెండెంట్ అయితే ఎన్ని ఓట్లు వచ్చినా తెలుసు.
అవును,
ఇండిపెండెంట్ అనేది కాము ఇక్కడ కాదు, ఒక పార్టీ కాంగ్రెస్ పార్టీ సింబల్ ఇస్తేనే ఆయనకు ముఖ్యమంత్రి అయ్యే అవకాశం వచ్చింది.
వాల్యూ ఇంపార్టెన్స్ ఉంటుంది,
డీకే అరుణమ్మ కూడా B J P party symbol fifty percent fifty percent ఆమె కూడా పనిచేస్తుంది. ఆమె కూడా గతంలో మంత్రిగా చేసింది, గతంలో పోయినసారి పోటీ చేసింది, ఓడిపోయింది. ఆ సానుభూతి కూడా ఉంది. ఆమె పోయినసారి ఓడిపోయినా కూడా పెద్ద చాలా కాదు, ఓ లక్ష ఓట్లు అంటే అరవై ఓట్లు అరవై వేల ఓట్లు ఇక్కడ వస్తే గెలుస్తుండే ఆమె.
వ్యత్యాసం ఏం లేదు. అవును, ఒక నియోజకవర్గం.
ఒకటి ఓట్లు వస్తే గెలుస్తాయి. కాకపోతే ఏంటంటే ఆ రోజు అది ఉన్నది, ఇప్పుడు అట్లా లేదు. ఇప్పుడు ఇప్పుడు అధికారంలో ఇక్కడ లోకల్లో ఉన్న అధికార పార్టీలోనే ఉన్నది కాబట్టి అప్పుడు కేసీఆర్ది వేరే, ఇక్కడది వేరే. కాకపోతే ఏంటంటే రేవంత్ రెడ్డి ఏమనుకుంటాడంటే, రేవంత్ రెడ్డి ఇక్కడ వచ్చి మాటలు మాట్లాడేందంటే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి, అరే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి లేదా ఒక తెలంగాణలో చెప్తేనే అవుతుందా, కర్ణాటక కూడా చెప్పాలి.
అవును, అసలు వాస్తవానికి రాహుల్ గాంధీ బొమ్మ పెట్టుకొని ఎక్కడ ఓట్లు అడిగే పరిస్థితి లేదు తెలంగాణలో. ఎక్కడ రేవంత్ రెడ్డి లేదంటే అక్కడ ఉన్న క్యాండిడేట్.
అవును,
కానీ ఇక్కడ మనం బీజేపీకి వచ్చేసరికి ఒక మోడీ పేరు మీద అడుగుతున్నారు, క్యాండిడేట్ అడుగుతున్నారు.
క్యాండిడేట్
ఇది ఎంతవరకు బీజేపీకి అనుకూలిస్తుంది అంటున్నారు?
బీజేపీకి ప్రధానమంత్రి అభ్యర్థి ఎవరు అనేది ఫస్టే డిక్లేర్.
స్పష్టత ఉంది.
అంటే ఇప్పుడు ఈ రీసెంట్గా ఈ ఎలక్షన్ కొరకు డిక్లేర్ చేయలే. ఆయన ప్రధానమంత్రి సెకండ్ టైం అయిందాడే కూడా థర్డ్ టైం కూడా ప్రధానమంత్రి ఆయననే ప్రచారం చేశారు. వీళ్ళు రాహుల్ గాంధీని ఈ భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు, లింగులిటుకు అని చెప్పి రెండు రాష్ట్రాలు ఉన్నది, కాంగ్రెస్ పార్టీ కర్ణాటకలో, తెలంగాణలో. ఇప్పుడు కర్ణాటకలో బీజేపీకి ఎన్ని సీట్లు వస్తాయి, కాంగ్రెస్కి ఎన్ని సీట్లు వస్తాయి చెప్పండి. ఆయనకు బీజేపీ కన్నా ఒక సీటు కాంగ్రెస్కి ఎక్కువ తీసుకోను, కర్ణాటకలో మునగాడే. తెలంగాణలో పది నుంచి పన్నెండు సీట్లు బీజేపీ పార్టీకి వస్తాయి. ఇక్కడున్న అధిష్టానము నరేంద్ర మోడీ గారు నుంచి నరేంద్ర మోడీ గారి స్టెమినా, ఇక్కడున్న ఎమ్మెల్యే అభ్యర్థి డీకే అరుణమ్మ గారి స్టెమినాతోనే బీజేపీ పార్టీ గెలుస్తుంది. అందులో ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఉన్న రెండు సీట్లు భరత్ కూడా, నార్కాలు ఉన్న భరత్ కూడా ప్లస్ డీకే అరుణమ్మ గారు ఇద్దరు గెలుస్తారు. నాలుగు వందల సీట్లలో ఇక్కడికి వెళ్ళి రెండవ సీటు ఒకటి రెండు అనుకోవచ్చు. ఆల్రెడీ రెండు గెలిచిన కానీ మాది మూడోది మహబూబ్నగర్ జిల్లా, నాలుగోది నాగర్ కర్నూలు. ఇట్లా సీట్ నెంబర్గా మావి అన్ని గెలుస్తాయని నాలుగు వందల సీట్లు వస్తున్నాయి. అందులో మన ఒక పోర్ట్ఫోలియో ఖచ్చితంగా కూడా బీజేపీ అరుణమ్మ గారికి మంత్రి పదవి ఖచ్చితంగా కూడా తెలంగాణలో వస్తుంది.
అయితే ఇక్కడ ఎస్సీ ఓటర్లు కూడా భారీ స్థాయిలో ఉన్నారు.
అవును,
వాళ్ళ ఓట్లు ఎటు పోలరైజ్ అవుతుందని మీరు భావిస్తారు?
ఇప్పుడు మందకృష్ణ మాదిగ గారు ఉన్నారు పెద్దలు, ఆయన జాతి కొరకు పోరాటం చేసిండు
ఒక ఇరవై ఎనిమిదేళ్ల పాటు అన్ని పోరాటం.
పోరాటం చేసిండు. ఆయన ఉన్నందుకే, అంటే ఒరిజినల్ ఒప్పుకోవాలి మనం, ఆయన ఉన్నందుకే ఈరోజు ఎస్సీలకు ఒక గౌరవం అనేది వచ్చింది.
అవును
ఒకవేళ లేకపోతే కాంగ్రెస్ పార్టీ గతంలో ఉన్నది కదా ముప్పై ఐదేళ్ళు ఏకదాటి చేసినప్పుడు మరి ఎస్సీలను ఎందుకు గౌరవించలేదు?
అవును.
ఏ పార్టీ గౌరవించలేదు,
గౌరవించలేదు. ఈరోజు మందకృష్ణ మాదిగా వచ్చినందుకే ఈరోజు ఎస్సీకి ఒక విలువ ఉన్నది, రిజర్వేషన్ పరంగా ఉన్నది.
రిజర్వేషన్ పరంగా కూడా సహకరిస్తుంది.
ఆయన వచ్చి పోరాటం చేయడంలో ఉన్నది. లేదంటే ఆయన కూడా ఈ ఆర్ఎస్ ప్రవీణ్ లాగా ఒంగోలు లాగా ఒంగోలు లాగా అయితే ఏదో పార్టీలకు పోతుంటే ఓ ఎంపీ అయినా అయితేనే ఎమ్మెల్యే అయితే మంచి చేస్తారు. కానీ ఆయన ఆయనకు మనము మన తరపున హ్యాట్సాప్ చెప్పాలి. ఆయన ఈరోజు బీజేపీకి మద్దతు ఇస్తూ, బీజేపీకి మద్దతు ఇవ్వడం కారణం కూడా ఏంటంటే ఎస్సీ వర్గీకరణ చేస్తే నా జాతి బాగుపడుతుందని చెప్పి ఆయన ఒక లక్షణము లక్ష్యము కాబట్టి ఆయన ఎస్సీల వర్గీకరణ కొరకు నరేంద్ర మోడీ గారితో మాట్లాడి బీజేపీకి మద్దతు ఇస్తూ ఈరోజు మందకృష్ణ మాదిగ గారు చెప్తే నూరు పర్సెంట్ పడతాయా పడదని చెప్పి, కానీ ఫిఫ్టీ పర్సెంట్ అబో అయితే ఖచ్చితంగా పడతాయి బీజేపీకి.
అయితే మొత్తంగా చివరగా ఒకటి చెప్పండి, ఇక్కడ ఈ నియోజకవర్గంలో ఎలా ఉండబోతుంది? త్రిముఖ పోరు ఉండబోతుందా, ద్విముఖ పోరు ఉండబోతుందా?
మాకు రెండే పార్టీలు ఉంటాయి. మా కాంగ్రెస్ పార్టీ ఇక పోటీ అని వాళ్ళు అనుకుంటారు, మేము కూడా అనుకోవచ్చు, దాంట్లో తప్పేం లేదు. కాంగ్రెస్ పార్టీ కన్నా మేము లక్ష మెజారిటీతోనే మేము గెలుస్తాం
అంతే, ద్విముఖ పోరే అంటారు.
అంతే ఖచ్చితంగా. ఆయన కాదు రేవ ఆయన శ్రీనివాస్ రెడ్డి గారు ఉన్నారు, కానీ ఆయన నిన్న మొన్న ఆయనకు రీసెంట్గా ఒకటి మహబూబ్నగర్లో మీటింగ్ పెట్టారు, ఎంపీ కాన్వర్సింగ్ పెడితే పోయిన కార్యకర్తలు ఏమంటారు అంటే, సార్ అంతా బీజేపీకి ఓటేస్తామంటారు గరామల్లా, మరి మేమంతా బీజేపీకి వేస్తాం సార్ అని చెప్పి నేను డైరెక్ట్గా చెప్పారు.
అవును,
డై ఇండైరెక్ట్ కూడా కాదు, డైరెక్ట్గా అదే మహబూబ్నగర్ పార్టీ ఆఫీస్ మీటింగ్లే బీఆర్ఎస్ పార్టీలో చెప్పారు.
డైరెక్ట్.
హండ్రెడ్ పర్సెంట్లో సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ బీఆర్ఎస్ వాళ్ళు మనకేస్తారు, కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళు కూడా థర్టీ పర్సెంట్ బీజేపీకి వేస్తారు. ఖచ్చితంగా కూడా బీజేపీ పార్టీ లక్ష మెజార్టీతోన ఈ మహబూబ్నగర్ జిల్లాలో డీకే అరుణ గారు గెలుస్తూ ఉన్నారు.
మొత్తంగా ఇప్పుడు జడ్చర్ల నియోజకవర్గంలో మీ జడ్చర్ల నియోజకవర్గ ప్రజలకు మీ తరపున ఏం చెప్పదలుచుకున్నారు?
ఇప్పుడు దేశం కోసం, ధర్మం కోసం, బీసీల అభివృద్ధి కోసం అంటే రాబో కాలంలో బీసీలకు రిజర్వేషన్ రావాలన్నా, బీసీలు సీఎం కావాలన్నా ఖచ్చితంగా కూడా బీజేపీ పార్టీకి సాధ్యమవుతుంది.
బీజేపీతోనే సాధ్యమవుతుంది.
కాబట్టి అందుకొరకే అందరూ ఇక్కడ జడ్చర్ల నియోజకవర్గ ప్రజలు, అలాగే ఈ ఏడు కాన్స్టిట్యున్సీల ప్రజలు, అలాగే తెలంగాణలో ఉన్న బీసీ సోదరులందరూ కూడా మనం రాబో కాలంలో బీసీలకు రిజర్వేషన్ రావాలన్నా, బీసీ అభ్యర్థి సీఎం కావాలన్నా బీజేపీ పార్టీకి ఓటేయాలని చెప్పి మనం చేస్తూ ఉన్నాను.
మొత్తంగా ఇది దేశంలో ఏ పార్టీ కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీలకు సమన్యాయం పాలు పాటించలేదు. ఒక బీజేపీతోటే అది సాధ్యమవుతుంది. ఖచ్చితంగా రేపు రాబోయే ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా ఇక్కడ బీజేపీ అభ్యర్థి డీకే అరుణ గారిని గెలిపించి తిడితే సరైన అన్ని కులాలకు కూడా సరైన న్యాయం జరుగుతుందంటూ కూడా తెలియజేశారు.